మకర రాశి వారికి గోచార రీత్యా మొదటి 5 రోజులు 12వ స్థానంలో 4 గ్రహాల సంచారం, తరువాతి 10 రోజుల కాలం కూడా లగ్నాత్తు 4 గ్రహాల సంచారము, తృతీయంలో శని భగవానుడు, ద్వితీయంలో రాహు యొక్క సంచార కారణంగా చిన్నపాటి సమస్యలు, మానసిక సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే ఆర్థిక సమస్యలు కూడా కలుగుతూ ఉంటాయి. ఇచ్చినటువంటి అప్పులు తిరిగి రావు, కొత్తగా చేయాల్సినటువంటి అప్పులు తీర్చలేక బాధపడుతూ ఉంటారు. కాబట్టి ఈ కాలంలో కొంచెం అప్పులు చేయడం తగ్గించుకోండి. లేని పక్షంలో వాటికి వడ్డీలు చెల్లిస్తూ కాలయాపన జరుగుతూ ఉంటుంది. అసలు తీర్చేటటువంటి పరిస్థితి అంతగా కనబడకపోవడం వల్ల పాత అప్పులను కప్పిపెట్టడానికి కొత్త కొత్తవి చేయాల్సినటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి ఈ కాలంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉన్నదానితో సరిపెట్టుకుంటూ ఉండడమే ఉత్తమమైనటువంటి పరిస్థితి. అంతేగాని కొత్త ఆలోచనలు చేస్తూ కొత్త వాటిని సమకూర్చుకోవాలి అనే ఉద్దేశంతో చేసినటువంటి అప్పులు పెనుభారంగా మారడానికి అవకాశం ఉంటుంది. మీ యొక్క ఆర్థిక భద్రత ఏదైతే ఉంటుందో అది ముప్పుకు గురి అవుతూ ఉంటుంది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయం చూసినట్లయితే ఆరోగ్యానికి కూడా అస్థిరత ఏర్పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యల ద్వారా హాస్పిటల్లో చేరడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎక్కువగా ఆరోగ్యం పైన శ్రద్ధను వహించండి.